అన్నకు తగ్గ తమ్ముడు, మానవత్వానికి నిలువెత్తు రూపం, మంచితనానికి సాక్షాత్తు స్వరూపం, ఐదు కోట్ల ప్రజలకి తాను శిఖరం. ఇటు సినిమాలో అయినా అటు రాజకీయాల్లో అయినా ఒక్కసారి ఆయన కాలు మోపితే కుంభస్థలాలు బద్దలవ్వాల్సిందే, కొత్త రికార్డులు సెల్యూట్ చేయాల్సిందే. ప్రధాని మోదీ సైతం అత్యంత ఆప్తుడిగా, ఆత్మబంధువుగా భావించే powerstar pawan kalyan తాజాగా ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు ఊహించని విధంగా లావాలు ఎగిసిపడే అగ్నిపర్వతం లాంటి అతని సెగ తట్టుకోలేక ప్రతిపక్షాలు సైతం తోక ముడిచేలా చారిత్రకమైన ఫలితాలు వందకి వంద శాతం లెక్క చెబుతూ ప్రత్యర్థుల్ని పరుగు పెట్టించాడు. ఆయన ఘనమైన విజయంతో తెలుగు రాష్ట్రాల్లో జనసేన అభిమానులే కాకుండా ఆయన్ని ఎంతగా ఇష్టపడే సినిమా తారలు సైతం చాలా ఆనందంగా ఉన్నారు. ఎప్పుడో సీనియర్ ఎన్టీఆర్ తరువాత సినిమా నటుడిగా powerstar pawan kalyan తెలుగు నేలపై పంచభూతాలు సైతం జేకొట్టేలా విజయాన్ని అందుకున్న తరువాత ఫుల్ బిజీ బిజీగా గడుపుతూ తాజాగా ఢిల్లీకి భార్య కొడుకుతో సహా పయనమయ్యాడు. ప్రధాని ఆహ్వానం మేరకు మోదీతో కొద్దిసేపు భేటీ అయిన తరువాత నేరుగా హైదరాబాద్కు చేరుకుని తనకి తండ్రి లాంటి అన్న, ప్రాణమైన అమ్మను, కుటుంబ సభ్యులను చూడడానికి అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి ఇంటికి బయలుదేరారు. ఇక పవర్ స్టార్ రాక కోసం ఎదురు చూస్తున్న మెగా కుటుంబం సభ్యులందరూ ఆనందకరమైన క్షణాలతో జయహో అనేలా స్వాగతం పలికారు. అక్కడ పవన్ కారు దిగగానే మెగా ఫ్యామిలీ ఆయనకి పూల వర్షంతో అపూర్వ స్వాగతం పలికింది. ఆ తర్వాత రామ్ చరణ్ బాబాయిని సాదరంగా ఆహ్వానించగా pawan kalyan ముందుగా తల్లి ఆశీస్సులు, తర్వాత వదినమ్మ సురేఖ ఆశీస్సులు తీసుకున్నారు. తల్లి అంజనాదేవి పవన్కి గుమ్మడికాయ దిష్టి తీసేయగా వదిన సురేఖ చెల్లెలు కూడా పవన్కి హారతులిచ్చారు. ఆ తర్వాత అన్న మెగాస్టార్ చిరంజీవి తన తమ్ముని పవన్ని ఆత్మీయంగా హగ్ చేసుకోవడానికి ముందుకు రాగా pawan kalyan ఊహించని విధంగా తండ్రి లాంటి అన్న పాదాల మీద పడి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ విజువల్స్ అన్ని కెమెరాల్లో వీడియో రూపంలో రికార్డ్ చేయగా చూసిన ప్రతి ఒక్కరూ ఆనందంలో ఉన్నారు. కంటతడి పెట్టించా ఈ విజువల్స్. ఆ తర్వాత పూలమాలను మెగాస్టార్ పవన్ మెడలో వేశారు. పవన్ ఆయన భార్యకు మెగాస్టార్ దంపతులు నూతన వస్త్రాలు బహుకరించి కేక్ కట్ చేయించారు. ఆ సమయంలో ఇల్లంతా విజిల్ స్టెప్పులతో హోరెత్తించారు. మెగా ఫ్యామిలీలో మెగాస్టార్ కుటుంబం, Nagababu family, Pawan sisters families అందరూ pawan kalyan సాధించిన ఈ అద్భుతమైన విజయాన్ని కన్నుల పండుగగా జరుపుకున్నారు. పవన్ భార్య కూడా చిరంజీవి సురేఖ ఆశీస్సులు తీసుకుంది. పవన్ తల్లి అంజనాదేవి గారు మాత్రం తన కొడుకు గొప్ప విజయం సాధించడంతో తల్లిగా గర్వపడుతూ పులకరించిపోయింది. పవన్ని తన కుటుంబ సభ్యులంతా హక్ చేసుకుని మరీ శుభాకాంక్షలు తెలియజేశారు. మెగా ఫ్యామిలీలో pawan kalyan janasena ఘన విజయం సంబరాలు తెచ్చిపెట్టిందని చెప్పుకోవచ్చు. pawan kalyan కుటుంబంతో గడుపుతున్న దృశ్యాలతో కూడిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.